ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కథని పూర్తిగా విను తల్లి. ఈ కథ వినడానికి ముందుగా నువ్వు నీ మనసులో ఏదైతే కనుక కోరిక ఉందో, ఏదైతే ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్య తీరాలని కోరుకుంటూ ఈ కథని పూర్తిగా విను. ఈ కథ పూర్తయ్యేలోపు నీ సమస్యని కూడా నేను తీరుస్తాను అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమపరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి. ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎప్పుడూ రాత్రిపూట పడుకునేటప్పుడు బాబాగారు పంపించే సందేశాలు కానీ, బాబా చెప్పే మంచి మంచి కథలు కానీ మనకెంతో స్ఫూర్తినిస్తున్నాయండి. అంటే చాలా వరకు కూడా హ్యాపీగా నిద్రపోగలుగుతున్నానక్క, చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా రిలాక్స్గా అనిపిస్తుంది అని ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు అందరికీ చాలా బాగా కనెక్ట్ అయ్యే ఒక మంచి కథ అండి ఇది. ఈ కథ వినడానికి ముందుగా మీ మనసులో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికను ఒక్కసారి తలుచుకొని ఈ కథని పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ఇంకా మనందరము అండి చాలామందికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటాం, అంటే సహాయం చేస్తూ ఉంటాం. ఒక అన్న దానం కానీ, లేదంటే కనుక మీరు ఎలాంటి దానాలు చేసినా సరే, ఎలాంటి సహాయం చేసినా సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన సహాయాన్ని చేస్తూ ఉంటాం. కొంతమంది సహాయం చేసినప్పుడు వాళ్ళు ఈ సహాయం, మనం ఈ సహాయం చేస్తే వాళ్ళు కూడా మనకి తిరిగి సహాయం చేస్తారని ఎదురు చూసి సహాయం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అసలు సహాయం చేసిన విషయమే మర్చిపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాగే ఈ కథలో ఏం చెప్పబడుతుంది, మనకి సహాయం చేసిన దానివల్ల మనకి జరిగే ప్రతిఫలం ఏంటి అనేది కూడా ఈరోజు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో ఒక పెద్ద మహారాజు అండి. ఆ మహారాజు అండి నిజంగా అతనికి ఏదైనా సరే ఎవరినైనా సరే చూసినప్పుడు ఎవరికైనా సరే ఏదైనా సహాయం చెయ్యాలి అని చెప్పి అతని మనసులో అనుకుంటే కనుక అది నిజంగా చేసేస్తాడండి. అలాగే ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతను ఒక గుడికి వెళతాడనమాట. ఆ గుడి దగ్గర ఒక పెద్ద మునీశ్వరిని చూస్తాడనమాట. చూసినప్పుడు అతనికి ఏదైనా సరే ఒక సహాయం చేయాలని అనుకుంటాడండి. అనుకున్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఎందుకు ఇక్కడ ఇలా కూర్చున్నారు, మన రాజ్యానికి రండి, మీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఆయన పిలిచినా సరే ఆ మునీశ్వరుడు ఒప్పుకోరండి. లేదయ్యా, లేదు మహారాజా, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడ ఉండడమే బాగుంది అని. సరేనండి, మీకు నేను ఏదైనా సరే సహాయం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి తన మెడలో ఉన్న, అంటే మహారాజు గారి మెడలో ఉన్న ఒక ముత్యాల హారాన్ని తీసి అతనికి బహుమానంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇచ్చినప్పుడు ఆయన కూడా సంతోషంగా తీసుకుంటాడనమాట. తీసుకున్నప్పుడు సరే ఆయనకి ఎవరైనా సరే బహుమానంగా ఇస్తే మనం కాదనం కదా, అలాగే ఆ మునీశ్వరుడు కూడా తీసుకుంటారండి. ఇంకా ఆ మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోతారండి. ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే అతను ఆ మహారాజు తన రాజ్యంలో అతనికి అతను ఉన్న చోటు నుంచి రోడ్డు మీద నడిచి వెళుతూ ఉన్న ఒక మనిషిని చూస్తాడండి. చూసినప్పుడు అతనికి మెడలో ఒక ముత్యాల హారం అనేది కనిపిస్తుంది. అతను ఒక భిక్షాటన చేసే ఒక మనిషిలా కనిపిస్తాడనమాట. ఈ ముత్యాల హారం నేను ఆ రోజు గుడి దగ్గర ఆ మునీశ్వరుడికి ఇచ్చిన ముత్యాల హారం కదా, ఏంటి ఇతని మెడలోకి ఎలా వచ్చింది అని చెప్పేసి అతనికి ఒక సందేహం అనేది వస్తుంది. ఇంక వెంటనే సైనికుల్ని పంపించి అతను అంటే ఆ భిక్షాటన చేసే రోడ్డు మీద వెళుతూ ఉన్న భిక్షాటన చేసే అతన్ని తీసుకురమ్మని సైనికుల్ని పంపిస్తాడనమాట. వాళ్ళు కూడా వెళ్ళి అతన్ని తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత అతను పిలిచినప్పుడు అడుగుతాడు, నీకు ఈ ముత్యాల హారం అనేది ఎక్కడ దొరికింది, ఎవరిచ్చారు అని అన్నప్పుడు అతను చెప్తాడనమాట, పలానా గుడి దగ్గర ఒక మునీశ్వరుడు, ఒక పెద్ద ఆయన నాకు ఈ ముత్యాల హారాన్ని ఇచ్చారు అని అన్నప్పుడు అతనికి ఆ మహారాజుకి చాలా కోపం వస్తుందండి. నేను ఎంతో ప్రేమగా ఆ మునీశ్వరుడికి ఈ ముత్యాల హారాన్ని బహుమానంగా ఇచ్చాను, అది ఎలా నీకు ఇస్తాడు అని చెప్పేసి అతనికి సందేహం అనేది కలుగుతుంది. ఒకవేళ అతను బహుమానంగా ఇచ్చింది అతను కావాలని ఇచ్చాడా, లేదంటే ఈ భిక్షాటన చేసే అతను, భిక్షమెత్తుకునే అతను ఒకవేళ దొంగతనం చేశాడేమో అని చెప్పేసి ఆ మహారాజుకి సందేహం అనేది వస్తుందండి. ఇంకా అతను మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి అతన్ని అడుగుదాం, నిజానిజాలు ఏంటి అనేది అతన్ని అడిగినప్పుడు తెలుస్తుంది కదా అని. ఇంకా వెంటనే సైనికులను పంపించి ఆ మునీశ్వరుని కూడా అతని రాజ్యానికి తీసుకురమ్మని పంపిస్తారు. పంపించినప్పుడు ఆ మునీశ్వరుని కూడా అడిగినప్పుడు ఆయన కూడా చెప్తారు, నేను ఇలా భిక్షాటన చేసే అతనికి నేను ముత్యాల హారాన్ని ఇచ్చాను అని చెప్పి. ఆ మాట వినంగానే అతనికి చాలా కోపం వస్తుందండి. అదేంటి స్వామి, నేను మీకు ఇచ్చిన బహుమానాన్ని మీరు వేరే వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి అతని మీద కోపడినప్పుడు ఆ మునీశ్వరుడు చెప్తాడండి, స్వామి మీరు నాకు ఇది బహుమానంగా ఇచ్చారు, బహుమానంగా ఇస్తే ఇది ఈ వస్తువు నాది అన్న మాటే కదా అర్థం. అలాంటప్పుడు ఇది నాది అన్న తర్వాత నేను ఎవరికైనా సరే దానం చేయొచ్చు కదా, మీ దగ్గర ఉన్నంత వరకే మీదవుతుంది, మీరు ఎంతో వరకు కూడా ఇష్టంగా మీరు ఒకళ్ళకి దానం చేశారు అని అంటే అది మీది కాదు అని అర్థం. అది ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి సొంతమనే కదా అర్థం. అలాగా నేను నా ఇష్టానుసారం నేను వేరే వాళ్ళకి దానం చేశాను మహాప్రభు, ఇందులో తప్పేముంది అని అన్నప్పుడు ఇలా ఎదిరించి మాట్లాడుతున్నాడే ఇతను, ఇతనికి చాలా పొగరెక్కువగా అనుకుంటా అని చెప్పేసి ఆ భిక్షాటన చేసిన అతన్ని మునీశ్వరిని కూడా ఇద్దరిని కూడా చెరసాల్లో బంధించమని ఆజ్ఞ వేస్తాడు ఆ మహారాజు అనమాట. ఇంకా అలాగా చెరసాల్లో బంధిస్తారండి. ఆ తర్వాత ఆ మహారాజు నిద్రపోతున్న సమయంలో అండి, అంటే ఆ రోజు రాత్రి మహారాజుకు ఒక కల అనేది వస్తుందండి. ఆయన ఒక గుడికి వెళుతున్నట్టుగా ఆ గుడిలో అక్కడ ఉన్న స్వామికి అంటే అండి ఆ దేవుడికి ఆయన చలితో వణికిపోతూ ఉన్నట్టుగా అతనికి అనిపిస్తుందండి. అప్పుడు ఈ మహారాజు చూసి, అయ్యో స్వామి ఏంటి మీరు ఇలా వణుకుతున్నారు, ఉండండి నా దగ్గర ఉన్న ఈ శాలువా అనేది మీకు వేసి కప్పుతాను, మీకు చలి నుంచి మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పి అని అన్నప్పుడు ఆ భగవంతుడు అంటాడండి, అయ్యా మహారాజా మీరు వద్దు, నాకేమీ సహాయం చేయొద్దు, మీరు ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా నేను సహాయం చేశాను కదా, ఈ శాలువా నాది అని చెప్పేసి అడిగి తీసేసుకుంటారేమో నా దగ్గర నుంచి, వద్దు మీరు చేసే సహాయం నాకు వద్దు అని చెప్పి ఆ భగవంతుడు అనే మాటలు అతనికి అర్థమవుతాయండి. అంటే ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, ఒక్కసారి సహాయం చేసేసిన తర్వాత ఆ వస్తువు కానీ ఆ సహాయం చేసిన మనుషులకి కానీ మనకి ఏ సంబంధము ఉండకూడదు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇచ్చిన వస్తువుని వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చావని కానీ, నేను ఇచ్చిన వస్తువుని నాకు తిరిగి ఇచ్చేయన్న మాటలు కానీ మనం అనకూడదు అనటం కోసం ఆ భగవంతుడు మహారాజుకి అర్థమయ్యేలాగా కలలో కనిపించి మాట్లాడారండి. అప్పుడు వెంటనే అతనికి అనిపించిందనమాట, ఆ రోజు కూడా మనం ఇలా ముత్యాల హారాన్ని దానంగా ఇచ్చి ఆ తర్వాత ఆ భిక్షాటన చేసే అతన్ని మనం అనవసరంగా ఇద్దరినీ కూడా చెరసాల్లో బంధించడం అనేది చాలా తప్పు చేశాను అని చెప్పి తన తప్పు తను తెలుసుకొని ఆ చెరసాల్లో ఉన్న వాళ్ళిద్దరినీ కూడా విడిపించడం అనేది జరుగుతుందండి. నిజంగా ఈ రోజుల్లో చాలామంది అండి, మనం ఇలాంటి పూజ చేస్తున్నాం, ఈ పరిహారం చేస్తున్నాం, ఇలాంటి దానం చేస్తున్నాం, మనకేంటి లాభం అని ఆలోచిస్తున్నారే కానీ అది చేశాము నిజంగా భగవంతుడు ఉన్నాడు, దానికి తగినట్టుగా ప్రతిఫలం అనేది మనకి ఇస్తారు అన్న ఒక ధైర్యాన్ని మటుకు మనం ఇంకా కూడా తెచ్చుకోవటం లేదండి. ఎక్కడో ఒక చోట మనకి కొంచెం భయపడడం అనేది జరుగుతుంది, జరుగుతుందా లేదా అన్న భయం అనేది మనకు ఉంటుంది. అలాగే దాన ధర్మాలు చేసినప్పుడు ఇలా దానం చేస్తే మళ్ళీ ఆ దానం మనకి ఏదో ఒక రకంగా ఉపయోగంగా ఉంటుందనో, లేదంటే ఇలా దానం చేశానని 10 మంది దగ్గరికి వెళ్ళి చెప్పడము, ఇలాంటి దాన ధర్మాలు మనం చేయనే చేయకూడదు. ఒకటి చేస్తే మనస్ఫూర్తిగా చేయాలి, లేదంటే చేయనే చేయకూడదు అనటం కోసం బాబా మనకి తెలియజేస్తున్నారనమాట ఈ కథ. అందువల్ల ఈ కథ ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అండి తెలుసుకొని మనం రియలైజ్ అవుతున్నాము అని అంటే కనుక నిజంగా ఆ తప్పు మళ్ళీ కూడా మనం చేయకుండా ఉండటం కోసమే ఈ కథ విన్నప్పుడు మన కోరికని కూడా బాబా పూర్తిగా తీరుస్తాను, ఈ కథ పూర్తయ్యేలోపు మన కోరిక తీరుస్తాను అని అంటే మన తప్పు మనం సరిచేసుకుంటామని అర్థం. ఇక నుంచి మళ్ళీ కూడా దాన ధర్మాలు చేసినా కూడా మన మనసులో కానీ మైండ్లో కానీ మనకి అలాంటి ఆలోచన రానివ్వము అని కదా అర్థం అని చెప్పి మనకి ఒక మంచి మంచి మార్పులను తీసుకురావడం కోసమే బాబా మనకి ఇలాంటి కథలన్నీ కూడా అందజేస్తున్నారండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నా నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.